మోండా మార్కెట్లో దళితుడిపై మార్వాడీల దాడిని ఖండిస్తున్నామని OU JAC chairman Kottapalli Tirupati Hyderabad Osmania University arts కళాశాల వద్ద OU JAC Kottapalli Tirupati ఆధ్వర్యంలో Marwadi Go Back అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా Kottapalli Tirupati మాట్లాడుతూ మోండా మార్కెట్లోని రోడ్డుపై పార్కింగ్ విషయంలో ఎస్కే జ్యువెలరీ యజమాని అతని అనుచరులు సాయి కుమార్పై దాడిని ఖండిస్తూ Telangana వ్యాప్తంగా ఆగస్టు 22న బంద్కు పిలుపునిస్తున్నామని, బంద్లో Telangana ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొనాలని పిలుపునిచ్చారు. Telangana ప్రజలు మార్వాడి షాపుల్లో వస్తువులు కొనుగోలు చేయవద్దని విజ్ఞప్తి చేశారు. వెంటనే మార్వాడీలు Telangana ను విడిచిపెట్టి వెళ్లాలని డిమాండ్ చేశారు.
Go back Marwadi, go back, go back. Osmania ఖబర్దార్ ఖబర్దార్, కదిలిందిర ఉస్మానియా ఖబర్దార్ ఖబర్దార్. Go back Marwadi, go back, go back, go back Marwadi, go back, go back.
మన Telangana రాష్ట్రంలో మోండా మార్కెట్లో ఒక దళితుడి పైన మార్వాడి దాడిని ఖండిస్తూ మేము ఓయూజేఎస్గా మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఒక సాయి కుమార్ అనే క్యాండిడేట్ పైన రోడ్డు మీద, నడి రోడ్డు మీద వెహికల్ ఆపి ఇంతసేపు ఆపినందుకు ఎస్కే జ్యువెలర్ అలా యాజమాన్యం అలా అనుచరులు కలిసి దారుణంగా కొట్టడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే Telangana రాష్ట్రంలో మార్వాడీలు ఆధిపత్యం ఉందని తెలుస్తుంది. Telangana కు ఆంధ్రోలు దాడి, ఆంధ్రోలు దోపిడీ చేస్తున్నారని మనం Telangana తెచ్చుకున్నాము. Telangana ఉద్యమంలో 1200 విద్యార్థులు చనిపోవడం జరిగింది. ఎంతోమంది అమరవీరులు జరిగారు. ఎంతో విద్యార్థుల కేసులు కూడా జరిగినాయి. ఇలాంటి తెచ్చుకున్న Telangana ను మన అన్ని Telangana తెచ్చుకున్న ఫలాలు SC, ST, BC, minority Telangana ఉన్న ప్రాంతం వాళ్ళకే మనము రావాలని మేము చేస్తున్నాము. Telangana వచ్చింది. ఈ వచ్చిన Telangana లో మార్వాడీలు బిజినెస్లలో 90% మార్వాడీలే ఉన్నారు. మార్వాడీలు కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, మరియు మార్వాడి సంబంధించిన వాళ్ళే బిజినెస్లలో ఉన్నారు. Telangana లో వాళ్ళు ఉండద్దా? ఇది ఇప్పుడు దీని మార్వాడీలు బిజినెస్ రావడం వల్ల బీసీలు కులవృత్తులు పోతున్నాయి. ఇప్పుడు పద్మశాలి కావచ్చు, కంసాలి కావచ్చు, మరియు ఇతర బీసీల కులవృత్తులు ఏమున్నాయి అవన్నీ పోతున్నాయి. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సంబంధించిన కులవృత్తులలో మొత్తం వాళ్ళే బిజినెస్లో వాళ్ళే ఉన్నారు. ఒక స్వీట్ షాప్ కావచ్చు, జ్యువెలరీ కావచ్చు, హార్డ్వేర్ కావచ్చు, తర్వాత ఇతర ఇతర బిజినెస్లలో వాళ్ళే ఉన్నారు. Telangana లో కీలక భూమిక మార్వాడీలు పోషిస్తున్నారు. దీన్ని ఇమ్మీడియట్లీ Telangana ప్రజలు, విద్యార్థులు, మేధావులు, కవులు, కళాకారులు, కుల సంఘాలు ప్రతి ఒక్కరూ దీన్ని అర్థం చేసుకొని ఇమ్మీడియట్లీ మార్వాడీలు ఇమ్మీడియట్లీ Telangana రాష్ట్రం వదిలేసి వెళ్ళిపోవాలి మేము సందర్భంగా తెలియజేస్తున్నాం. దీన్ని ఉద్దేశించుకొని మేము ఈ నెల 22 నాడు మేము Telangana Bandhను ప్రకటిస్తున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాను. జై Telangana, జోహర్ విద్యార్థి అమర వీరులకు.
ఈరోజు జరిగే ప్రెస్ మీట్లో మరి ముఖ్యంగా అంశం ఏంటంటే, ఒక దళితునిపై దాడి జరిగింది.
ఈ దాడి గురించి మరి మార్వాడీలు చేస్తున్న ఈ అరాచకాలు యావత్తు తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. దీని మీద తక్షణమే ప్రభుత్వం చర్య తీసుకొని వాళ్లకు తగిన శిక్ష వేయాలి. లేదంటే మాత్రం ఇంతటితో ఆగదు, చాలా ఉవ్వెత్తున మొత్తం ఉద్యమం రేగుతుంది. దీన్ని గమనించగలరని తెలంగాణ ప్రభుత్వంకు మేము అల్టిమేటం జారీ చేస్తాం.